ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. కల్లుగీత కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను గౌడ కులస్తులు సద్వినియోగం చేసుకోవాలని ముస్తాబాద్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గజ్జల రాజు అన్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం వద్ద కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి సహకారంతో ₹1,00,000 ఎస్డీఎఫ్ నిధుల కింద నిర్మించిన ఐమాస్ లైట్లను గౌడ సంఘం సభ్యులతో కలిసి మంగళవారం రాత్రి పార్టీ నేతలు ప్రారంభించారు. ఐమాస్ లైట్ కు సహకరించిన కేకే మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి, పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, మాజీ ఎంపీటీసీ చర్లపల్లి శ్రీనివాస్ గౌడ్, ఆరుట్ల మహేష్ లకు గౌడ సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా ముందుకు సాగుతుందన్నారు. త్వరలోనే ఆలయం చుట్టూ సీసీ రోడ్డు పనులను ప్రారంభిస్తామన్నారు. కల్లుగీత కార్మికుల కోసం రేవంత్ సర్కార్ ప్రవేశపెడుతున్న పథకాలను వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం మండల అధ్యక్షులు కొండ యాదగిరి గౌడ్, పట్టణ అధ్యక్షులు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉచ్చిడి బాలరెడ్డి, యూత్ అధ్యక్షులు రంజాన్ నరేష్, ఎన్ఎస్యుఐ నాయకులు మిరుదొడ్డి భాను, ముచ్చర్ల శ్రీనివాస్, దుబ్బాకరాజు, బాలసాని శ్రీనివాస్ గౌడ్, పోతారం నవీన్, దాప మహేష్, వంశీగౌడ్, నవీన్ గౌడ్, సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోని గౌడ సంఘం వద్ద చీకటిగా ఉంది, మాకు హైమాస్ట్ లైట్ కావాలనగానే స్పందించి ₹1,00,000 ఇచ్చి ఇక్కడ హైమాస్ట్ లైట్ ఇప్పించిన ఈ కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి మా ముస్తాబాద్ గౌడ సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటు ఇక్కడ సీసీ రోడ్ అవసరం ఉంది అని చెప్పగానే మొన్న ఏఈ గారిని కూడా పంపించి ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. మహేందర్ అన్న ప్రత్యేకమైన దృష్టితో దాదాపు 10 లక్షల నుంచి 15 లక్షల మధ్యలో ఎంతైనా సరే ఈ గుడి చుట్టూ సీసీ రోడ్ వేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలోని గౌడ సంఘం ఆధ్వర్యంలో మరియు ఈ యొక్క ఆలయం ఎల్లమ్మ ఆలయం అతి పురాతనమైన ఆలయం. మరి ఎల్లమ్మ తల్లికి వచ్చి ఏ కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతూ ఉంటాయి. ఈ యొక్క ఎల్లమ్మ తల్లి దగ్గర చీకటిగా ఉందని చెప్పి గౌడ సంఘం సభ్యులందరూ కోరగానే గౌరవనీయులు సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జు మహేందర్ అన్న గారు మరి ఖచ్చితంగా లైట్ వేపిస్తా అని చెప్పి చెప్పగానే మరి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 1,00,000 రూపాయలతోటి ఇట్టి ఐమాస్ లైట్లను ఈరోజు ఏర్పాటు చేసి నూతనంగా దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఎల్లమ్మ తల్లి గుడి చుట్టూ సీసీ రోడ్డు కూడా మొన్ననే ఏఈ గారితో ఎస్టిమేట్ చేయించి మరి గత వచ్చే రానున్న రోజుల్లో ఒక 2-3 నెలల్లో, ఎందుకంటే వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి వర్షాలు తగ్గగానే ఈ యొక్క సీసీ రోడ్డు వేయించే బాధ్యత కూడా కేకే మహేందర్ రెడ్డి గారు తీసుకున్నందుకు మరి ఈ యొక్క గౌడ సంఘం తరపున ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎల్ల బాలరెడ్డి గారికి కానీ మరి కేకే మహేందర్ రెడ్డి గారికి కానీ వారికి ప్రత్యేకంగా గౌడ సంఘం తరపున మరియు గ్రామస్తుల తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసి కనీస వేతనం 26,000 రూపాయలు అందించాలని, 25 లక్షల ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, కార్మికంగా ఉన్న పెండింగ్ పీఎఫ్, ఈఎస్ఐ సమస్యలను పరిష్కరించి పీఆర్సీ బకాయిలు అందించాలని పలు డిమాండ్లతో municipal workers and employees union CITU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు సిరిసిల్ల కలెక్టర్ ముందు ధర్నా నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలోని వేములవాడ సిరిసిల్ల మున్సిపల్ కార్మికులు ఈ రోజు కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి Kodam Ramana, municipal workers union జిల్లా కార్యదర్శి గుర్రం అశోకులు మాట్లాడుతూ పట్టణాలను పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా నిత్యం చెత్త చెదారం ముసుగులో అనేక సంవత్సరాలుగా పనిచేస్తూ సేవలందిస్తున్న మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చినా కూడా కనీస వేతనాలు అమలు చేయకుండా కార్మికులను శ్రమ దోపిడీకి గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ అధ్యక్షులు సుల్తాన్ నర్సయ్య, రాజయ్య, దేవయ్య, శ్రీనివాస్, బాలయ్య, లక్ష్మి, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
Municipal workers and employee union రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలలో ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మున్సిపల్ కార్మికుల ప్రధానమైనటువంటి డిమాండ్లు, మరి కనీస వేతనం ఆంధ్రాలో ఇప్పటికే 21,000 రూపాయలు ఇస్తున్నారు. మరి ఇక్కడ 15,000 రూపాయలే ఇవ్వడం జరుగుతుంది. మరి ధనిక రాష్ట్రం అని చెప్పి కేసీఆర్ గారు ఇన్ని రోజులు మున్సిపల్ కార్మికులను మోసం చేసిండు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతుంది. మరి ఇప్పుడు రాబోయే మూడో పిఆర్సీ కమిషన్లో మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు చేయాలని, మరి మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, మరి పిఎఫ్ఈఎస్ఐలు కట్టాలని, మరి మున్సిపల్ కార్మికులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రాధాన్యత ఇవ్వాలని, మరి తదితర డిమాండ్ల పైన రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడం జరుగుతుంది. మరి ఈ అక్టోబర్ ఈ నెల లోపల సమస్యలు పరిష్కారం కాకపోతే అక్టోబర్ 8 తారీఖు నాడు చలో హైదరాబాద్ సిడిఎంఏ కార్యాలయం ముందు రాష్ట్ర వ్యాప్తంగా సిడిఎంఏ కార్మికులందరితో సిడిఎంఏ కార్యాలయం ముందు ధర్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం.
పట్టణాలను పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడం కోసం మరి అహర్నిశలు కష్టపడి సేవలు అందిస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ వెంటనే మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసి కనీస వేతనం 26,000 రూపాయలు అందించాలని, మున్సిపల్ కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యము మరి అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్లు అందించి స్థానిక సమస్యలను పరిష్కరించాలని ఈరోజు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 60,000 మంది మున్సిపల్ కార్మికులు మరి ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా పనిచేస్తున్నా కూడా వీరి పట్ల ప్రభుత్వం అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అనేక సార్లు మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసి కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాలకు తెలియజేసినా కూడా పట్టించుకోకపోవడం వల్లనే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూసుకున్నట్లయితే వేములవాడ సిరిసిల్ల మున్సిపల్లో దాదాపు 500 మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వారికి స్థానికంగా పీఆర్సీ బకాయిలు రావాల్సినటువంటి, అదేవిధంగా పెండింగ్ పిఎఫ్ సమస్య ఉన్నది. అదేవిధంగా మున్సిపల్ కార్మికులు వారికి సంబంధించినటువంటి పనిముట్లు కానీ ఇతర రక్షణ మౌలిక సదుపాయాలు కూడా లేకపోవడం వల్ల పనిలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్లు పాలకవర్గం దృష్టికి తీసుకెళ్ళినా కూడా వారు పరిష్కరించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి మున్సిపల్ కార్మికుల చేత పని చేయించుకోవడంపై ఉన్నటువంటి శ్రద్ధ వారి సమస్యల పరిష్కారంలో ఎందుకు లేదని చెప్పి సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదిశీన్ గారు అయితే ఉన్నారో వారు వెంటనే జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఇక్కడ మున్సిపల్ కమిషనర్ల చేత వెంటనే సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకొని సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మున్సిపల్ శాఖకు సంబంధించి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారే మరి శాఖ బాధ్యతలు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పటికీ అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతున్నా కూడా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మా మున్సిపల్ కార్మికులకు పర్మనెంట్ చేసి కనీస వేతనము 26,000 రూపాయలు అందించి మాకు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి అక్టోబర్ 8వ తేదీ నాడు చలో హైదరాబాద్ సిడిఎంఏ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేపడతా ఉన్నాం. అయినా కూడా సమస్య పరిష్కారం కాకుంటే కనుక మరి నిరవధిక సమ్మె కూడా వెళ్లేందుకు మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతాం.
గ్రామాల్లో మంచినీటి సమస్య తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత పంపు ఆపరేటర్లపై ఉందని ఆర్డబ్ల్యూడిఈ రాము ముస్తాబాద్ మండల పరిషత్లో నిర్వహిస్తున్న శిక్షణ తరగతుల్లో అన్నారు. ముస్తాబాద్ మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మిషన్ భగీరథ విభాగం ఆధ్వర్యంలో ముస్తాబాద్, గంభీరావుపేట మండలాల్లోని గ్రామ మంచినీటి సహాయకులకు 4 రోజుల పాటు శిక్షణా తరగతులు ఏర్పాటు చేశారు. మండల special officer Latha, MPDO Rajender, MPO Beeraiah, RWSD Ramu, RWSE Haripriya నేతృత్వంలో శిక్షణ నైపుణ్యం కలిగిన వారితో ప్రొజెక్టర్ పై గ్రామ మంచినీటి సహాయకులకు 4 రోజుల పాటు శిక్షణ అందిస్తున్నారు. మొదటి రోజున విద్యుత్ కనెక్షన్, మోటార్ పంపు ఆపరేటింగ్ పై ప్రొజెక్టర్ ద్వారా శిక్షణ అందించారు. 4 రోజుల పాటు జరిగే ఈ శిక్షణ తరగతులు పంపు ఆపరేటర్లు శ్రద్ధగా శిక్షణ పొందాలన్నారు. మిషన్ భగీరథ పంపు మోటార్ల ద్వారా సమస్య వస్తే తక్షణమే పరిష్కరించాలని సూచించారు. గ్రామాల్లో మంచినీటి సమస్య తలెత్తకుండా ఉండడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా శిక్షణ తరగతులు నిర్వహిస్తుందని వెల్లడించారు.
తెలంగాణ ప్రభుత్వం మిషన్ భగీరథ డిపార్ట్మెంట్ నుండి మంచి నీటి సహాయకుడి శిక్షణ ట్రైనింగ్ 4 రోజులు ఇస్తున్నారు. గంభీరావుపేట ముస్తాబాద్ మొత్తం ఇస్తున్నారు. అంటే దీంట్లో ఏంటంటే మనకు గ్రామంలో చిన్న సమస్య వచ్చిన చేతి పంపు కానీ ఎలక్ట్రికల్ ఇబ్బంది వచ్చినా కూడా అవన్నీ వాళ్ళు గ్రామంలో చేసుకున్నందుకు వాళ్ళ శిక్షణ కేంద్రం ప్రభుత్వం 4 రోజులు శిక్షణ ఇస్తుంది. ఈ రోజు ఏంటంటే ఎలక్ట్రికల్ గురించి single phase motor, three motors గురించి శిక్షణ ఇస్తున్నారు. అదేవిధంగా రేపు మళ్ళీ వచ్చేసి 27, 4th October, 10th, 8th October కూడా ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు టోటల్ 4 డేస్ శిక్షణ ఇస్తున్నారు.
సార్, టోటల్ ఎన్ని డేస్ ఉన్నాయి ట్రైనింగ్?
సహాయకుడు గ్రామంలో మంచి నీటి సహాయకుడు ప్రోగ్రామ్ ఇస్తున్నారు. ఏంటంటే వాళ్ళు పక్క ఊరికి పోకుండా వేరే వాళ్ళు వచ్చి వాటర్కి ఇబ్బంది కాకుండా, మంచినీటి ఇబ్బంది కాకుండా తక్షణమే వాళ్ళు రిపేర్ చేసుకుంటారు. ఆ విధంగా ప్రభుత్వం ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది. అట్లనే ఇక్కడ మాస్టర్ ట్రైనింగ్ వాళ్ళను హైదరాబాద్ పోయి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అక్కడ ఇక్కడ మన మాస్టర్ ట్రైనర్లను మనకు ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. ఈ రోజు ఇక్కడ మనకు ఫస్ట్ రోజు ఎలక్ట్రికల్ పైన ఇస్తున్నారు. అదే ఫస్ట్ హాఫ్ వీళ్ళకి థియరీ ఉంటుంది, సెకండ్ హాఫ్ ప్రాక్టికల్ కూడా చేపిస్తాం. ఇక్కడ వాళ్ళతో డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేస్తుంటాం master trainer. Okay, thank you.
Sircilla Geetanagar school ప్రహారీ గోడను ఆనుకుని ఉన్న విద్యుత్ స్తంభం నుంచి ఒకసారిగా మంటలు చెలరేగాయి. సకాలంలో ఫైర్ సిబ్బంది వచ్చి మంటల్ని అదుపు చేశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. సిరిసిల్ల పోలీస్ స్టేషన్ ఎదురుగా గల గీతానగర్ బాలికల హైస్కూల్ ప్రహారీ గోడను ఆనుకుని ఉన్న విద్యుత్ స్తంభం నుంచి ఒకసారిగా మంటలు చెలరేగాయి. సకాలంలో ఎస్ఐ మల్లేశం స్పందించి ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. దీంతో ఫైర్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేశారు. కరెంటు స్తంభానికి కట్టి ఉన్న మీటర్ బాక్స్, ఇంటర్నెట్ కు సంబంధించిన వైర్ల నుంచి షార్ట్ సర్క్యూట్ సంభవించి మంటలు చెలరేగాయి. స్కూల్ పక్కనే మంటలు చెలరేగడంతో ఒక్కసారిగా విద్యార్థులు భయభ్రాంతులకు గురయ్యారు. మంటల్ని అదుపు చేయడంతో ఊపిరి పీల్చుకున్నారు.
ఇప్పుడు వచ్చి చేస్తారు. ఇప్పుడే ఎత్తురు కదా, తెలియదు మాకు. చేసినా వాళ్ళు చేస్తున్నాం అన్నారు. ఆగురు, కొంచెం ఆగురు, ఎట్లా కంట్రోల్ ఆగు, బంద్ చేసిన.
ఇల్లంతకుంట మండలంలోని పెద్దలింగాపూర్ గ్రామం నుంచి అనంతగిరి వెళ్లే రహదారిలో నూతనంగా నిర్మించే కమా నిర్మాణానికి రోజు భూమి పూజ చేశారు. సిరిసిల్ల పట్టణంలో ఆచార్య కొండ లక్ష్మణ బాపూజీ 109వ జయంతి ఉత్సవాలను ఈ నెల 27న ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఆచార్య కొండ లక్ష్మణ బాపూజీ 109వ జయంతోత్సవ ఆహ్వాన పత్రాలను ఈ రోజు కమిటీ సభ్యులు స్థానిక చేనేత వస్త్ర వ్యాపార సంఘ భవనంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా జయంతోత్సవ కమిటీ కన్వీనర్ మరియు పురపాలక సంఘం అధ్యక్షురాలు జిందం కళాచక్రపాణి మాట్లాడుతూ ప్రముఖ స్వతంత్ర సమర యోధులు, తెలంగాణ సాయుధ పోరాట మరియు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నాయకులు మాజీ మంత్రి కొండ లక్ష్మణ బాపూజీ సేవలు మరవలేనివని, ఆయన చేనేత కుటుంబంలో జన్మించి ఉన్నత చదువులు చదివి బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జీవితాంతం కృషి చేయడం మన అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. ఇందులో భాగంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు ఆదేశాల మేరకు మరియు వారి పూర్తి సహాయ సహకారాలతో సిరిసిల్ల మానేరు నదీ తీరాన విద్యానగర్లో ఆచార్య కొండ లక్ష్మణ బాపూజీ విగ్రహావిష్కరణ గావించుకుని ప్రాంతాన్ని కొండ లక్ష్మణ బాపూజీ జంక్షన్ గా నామకరణం చేసి అభివృద్ధి పరచుకోవడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం స్ఫూర్తితో సిరిసిల్ల పట్టణంలోని పద్మశాలి కుల బాంధవులు, అన్ని కులాల వర్గాల సంఘాల నాయకులతో కొండా లక్ష్మణ బాపూజీ 109వ జయంతి ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకుని కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 27న ఉత్సవాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండా లక్ష్మణ బాపూజీ 109వ జయంతోత్సవ కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, పద్మశాలి కుల బాంధవులు, వివిధ కులాల మతాల నాయకులు, పట్టణ ప్రముఖులు మొదలగు వారు పాల్గొన్నారు.
కార్యక్రమానికి మన టోటల్ సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలీలు మరియు అన్ని వర్గాల ప్రజలు, అట్టడుగు వర్గ ప్రజలు కూడా అందరూ హాజరై ఆ జరిగేటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేయాలని చెప్పి ప్రతి మానవాళిగా గుర్తించి, మానవ జయంతిగా గుర్తించి కొండ లక్ష్మణ్ బాపూజీ ఆయనే వ్యక్తిగతంగా కాకుండా ప్రజలందరి స్వేచ్ఛ కొరకు పనిచేసినటువంటి వ్యక్తి. మనకి ఎందుకంటే అంబేద్కర్ అన్ని వర్గాలను ఎట్లా హక్కుల కొరకు ఉద్యమించి సాధించిండో కొండ లక్ష్మణ్ బాపూజీ కూడా సాయుధ పోరాటంలో పాల్గొని ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఉద్యమాలు చేసి ఆయనే చాలా ఆయన జీవితం కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తి. ఆయన జీవితాంతం బ్రతికిన రోజులు కొండ లక్ష్మణ్ బాపూజీ ఆల్రెడీ ప్రజల కొరకు పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన ఆశయాలను మనందరం మన భుజాలపైన వేసుకొని సాధించాలని అందరు ప్రతి ఒక్కరిని పేరు పేరున వాళ్ళని కోరుతూ ఆ మొత్తం ఆయన ఆశయాల సాధన కొరకు మనందరం కూడా ఉద్యమించి ఆయన ఆశయ సాధనలో మనందరం కూడా హక్కులు సాధించుకోవాలని చెప్పి కూడా వాళ్ళని కోరుతూ, వాస్తవంగా అందరు ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఆ సభకు హాజరై మీరందరూ కూడా అది సభను విజయవంతం చేయాలని కూడా పేరు పేరున కోరుతూ.
బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ యొక్క తెలంగాణ కోసం మంత్రి పదవిని తృణప్రాయంగా పక్కకు పెట్టినటువంటి మాననీయులు, తొలి విడత మలి విడత తెలంగాణ ఉద్యమంలో అహర్నిశలు ఉద్యమించినటువంటి మాననీయులు శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క 109వ జయంతి సందర్భంగా సిరిసిల్లాలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల వ్యక్తులందరూ కూడా కలిసి ఈ యొక్క జయంతి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా అన్ని వర్గాల ఉన్నటువంటి ప్రజలు, కుల మత వర్గ విభాగాలు లేకుండా అందరూ కూడా వచ్చి ఘనమైనటువంటి నివాళులు అర్పించి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఆ యొక్క వారి ఆత్మశాంతి కొరకు మనం అందరం కూడా ఈ యొక్క నివాళులు అర్పించే విధంగా చేయాలని చెప్పి జయంతి రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇది ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రముఖులందరూ ఉన్నారో, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మంత్రివర్యులు కానీ, వీరందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని ఘనంగా చేయుటకు ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాననీయులు కొండా లక్ష్మణ్ బాబు యొక్క జయంతి ఉత్సవాన్ని అందరం కూడా మనం ఘనంగా నిర్వహించడానికి అందరు కూడా సిరిసిల్ల ప్రజలకందరూ కూడా విజ్ఞప్తి, అందరు కూడా 27వ తారీఖు నాడు కొండా లక్ష్మణ్ కూడలి విగ్రహం వద్దకు మీరందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు నా శాసనసభ్యులు కేటీ రామారావు అన్నగారి ఆదేశాల మేరకు వారి సహకారంతో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహము పోయిన సంవత్సరం కూడా పెట్టుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా జయంతి వేడుకలు కూడా రంగరంగ వైభవంగా కూడా చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మరి మన అన్ని కుల సంఘాల అన్ని ప్రజల వర్గాల ప్రజలతోటి కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని మరి కమిటీ పక్షంగా మరి ఈ సంవత్సరం కూడా అదే ఈ నెల 27 నాడు వారి జయంతి వేడుకలు జరుపుకోవాలని అందరము కలిసికట్టి అనుకొని కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి అంతేకాకుండా దీనికి ముఖ్య అతిథిగా మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్ గారు ఎమ్డాల శాసనసభ్యులు మన ఆది సీనన్న గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే కేటీ రామారావు అన్న గారు, వీరందరి సమక్షంలో కూడా మన సిరిసిల్ల పట్టణ ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని కుల పెద్దలు, కుల బాంధవులు అందరి సమక్షంలో కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ వద్ద మరి వారి వేడుకలు కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ, అంతేకాకుండా కూడా మనకు తొలి దశ మలి దశ మరి ఉద్యమంలో పాల్గొన్న మహనీయులు వారిని స్మరించుకుంటూ మన రాబోయే తరాలకు గుర్తుండే విధానంగా కూడా మన కుల పెద్దల సమక్షంలో కూడా చేసుకోవడం జరుగుతుంది. దీన్ని అందరూ మన విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ, పద్మశాలి కుల బాంధవులు, అన్ని వర్గాల ప్రజలు కూడా అందరూ వచ్చి కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఇటీవలే గుండెపోటుతో మృతి చెందిన ముస్తాబాద్ కు చెందిన పారిశుద్ధ్య కార్మికుని కుటుంబానికి 50 కిలోల బియ్యాన్ని అందించి అండగా నిలిచారు పట్టణానికి చెందిన పోచమ్మ యూత్ సభ్యులు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని ఎస్సీ కాలనీలో ఇటీవలే గుండెపోటుతో మరణించిన పారిశుద్ధ్య కార్మికుడు మీస లక్ష్మీపతి కుటుంబాన్ని పట్టణానికి చెందిన మైసమ్మ యూత్ సభ్యులు పరామర్శించారు. ఆయన చేసిన సేవలు గుర్తు చేస్తూ కుటుంబ సభ్యులు ప్రగాఢ సానుభూతి తెలిపారు. అలాగే వారి కుటుంబానికి 50 కిలోల బియ్యాన్ని వితరణ చేశారు. వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ అండగా ఉంటామన్నారు. ఇంకెవరైనా దాతలు ఉంటే ముందుకొచ్చి కుటుంబాన్ని ఆదుకోవాలని పోచమ్మ యూత్ సభ్యులు కోరడం జరిగింది. కార్యక్రమంలో పోచమ్మ యూత్ సభ్యులు పాల్గొన్నారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో రేషన్ దుకాణాల కేటాయింపులో చిన్న బోనాలకు అన్యాయం జరిగిందని అవార్డు ప్రజలు ఈరోజు ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఖాళీగా ఉన్న రేషన్ దుకాణాల అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతూ ఉండగా సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని 10వ వార్డు చిన్న బోనాలకు రేషన్ దుకాణం కేటాయింపు ప్రక్రియ జరిగింది. అయితే ఈ ప్రక్రియలో చిన్న బోనాలకు చెందిన ఇద్దరు వ్యక్తులు దరఖాస్తు చేసుకోగా వారందరికీ కాకుండా ఇతర ప్రాంతానికి చెందిన వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ నాయకుడికి కేటాయించి మా వార్డు అన్యాయం చేశారంటూ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. రేషన్ దుకాణాల కేటాయింపులో అవకతవకలు జరిగాయని వెంటనే అధికారులు స్పందించి రేషన్ దుకాణాల కేటాయింపు ప్రక్రియ పారదర్శకంగా చేపట్టి చిన్న బోనాల గ్రామానికి కేటాయించిన దుకాణానికి స్థానిక వ్యక్తికి ఇవ్వాలని ఆ వార్డు కౌన్సిలర్ బొల్గం నాగరాజు డిమాండ్ చేశారు.
సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో మరి ఇటీవలే రేషన్ డీలర్లకు సంబంధించిన దాని గురించి మరి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టి మరి కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముష్టిపల్లిలో ఉన్నటువంటి మరి షాప్ ఏదైతే ఉందో మరి ఆ షాప్కు సంబంధించిన దాంట్లో మా ముష్టిపల్లి స్థానికంగా ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు ఇందులో వాళ్ళు సెలెక్ట్ కావడం జరిగింది. మరి వాళ్ళకు స్థానికేతలకు కాకుండా ఇతరులకు ఆ షాప్ కేటాయించడంలో మరి స్థానిక కౌన్సిలర్గా నేను అబ్జెక్షన్ చెప్తూ మరి ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తులలో ఎవరికైనా మీరు షాప్ ఇవ్వాలని చెప్పి ఈ యొక్క షాప్ని ఎవరికైతే వాళ్ళకు కేటాయించిన షాప్ని అతన్ని రిజెక్ట్ చేసేసి మరి మా స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి స్థానిక కౌన్సిలర్గా తెలియజేస్తున్నాం. మా నోటిఫికేషన్ ఇవ్వకంటే ముందు స్థానికంగా ఉన్నటువంటి వారికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ రాసి ఎగ్జామ్లో పాస్ అయిపోయినాక వాళ్ళు ఇంటర్వ్యూకి వచ్చి ఇంటర్వ్యూ కూడా పిలిచిన తర్వాత ఇంటర్వ్యూలో కూడా ఓకే అయిపోయిన తర్వాత మరి కొంతమంది కావాల్సుకోనని చెప్పి ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ వాళ్ళ కావాల్సినటువంటి వ్యక్తులకు ఇచ్చి మరి ఉన్నటువంటి పేద ప్రజలకు, నిరుద్యోగులకు అన్యాయం చేసిందని చెప్పి స్థానిక కౌన్సిలర్గా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటికన్నా మరి స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ గారు, మరి ఎంఆర్ఓ గారు, జిల్లా కలెక్టర్ గారు మరి స్థానికంగా ఉన్నటువంటి వారికి ఈ యొక్క షాపును ఇవ్వాల్సిందిగా నేను స్థానిక కౌన్సిలర్గా తెలియజేస్తున్నాను.
సిరిసిల్లలో జరిగే శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరిగేలా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సిరిసిల్ల ఆర్డీఓ ఆనంద్ పిలుపునిచ్చారు. సిరిసిల్లలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగే శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం డేకకుండాత్మక వార్షిక బ్రహ్మోత్సవాలు వచ్చే నెల నుంచి 9 అత్యంత వైభవంగా జరుగుతూ ఉండగా ఈ రోజు సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. సిరిసిల్ల ఆర్డీఓ ఆనంద్ అధ్యక్షతన ఈ సమావేశం జరగగా ఇందులో మున్సిపల్, ఫైర్, పోలీస్, వైద్య ఆరోగ్య శాఖ అన్ని పార్టీల నేతలతో సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. సమావేశంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. అనంతరం బ్రహ్మోత్సవాల కరపత్రాన్ని మరియు గోడ ప్రతులను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ సిరిసిల్లలో వైభవంగా జరిగే వార్షిక బ్రహ్మోత్సవాలు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలన్నారు. ఇందులో ముఖ్యంగా అండాలమ్మ వారికి ఒడిబియ్యం, శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, దసరా సందర్భంగా అశోక వాహనంపై స్వామివారి ఊరేగింపు, చివరిగా రథోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగేలా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ చిందం కళ చక్రపాణి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సొగ్గాడి ప్రకాష్, సీనియర్ నాయకులు సంగీతం శ్రీనివాస్, నాగుల సత్యనారాయణ గౌడ్, దేవస్థానం మాజీ చైర్మన్ ఉప్పల విఠల్ రెడ్డి, కార్యనిర్వహణాధికారి మారుతీరావు తదితరులు పాల్గొన్నారు.
అంటే సిరిసిల్ల పట్టణంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నెల 9వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు జరగనున్నాయి. ప్రతిరోజు ఇందులో విశిష్టమే. ఇందులో 12వ తారీఖు రోజు విజయదశమి మరి శమి దర్శనం అనేటటువంటిది ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆండాలమ్మవారికి ఓడి బియ్యం అనేటటువంటిది 15వ తారీఖు రోజు ఉంది. 17వ తారీఖు రోజు చాలా విశిష్టమైనటువంటి రథోత్సవం కూడా ఉంది. దీని మీద సమీక్ష కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం సమీక్ష సమావేశం అనేటటువంటిది సంబంధిత శాఖ అన్ని శాఖలతో నిర్వహించడం జరిగింది. మున్సిపల్, తర్వాత ఫైర్, తర్వాత మెడికల్ డిపార్ట్మెంటు, పోలీసు, ఇట్లా అన్ని శాఖల వాళ్ళను పిలవడం జరిగింది. ఎవరికి సంబంధించినటువంటి విధి నిర్వహణలో వాళ్ళు చేయవలసినటువంటి బాధ్యతలు వారికి చెప్పడం జరిగింది. ఈసారి బ్రహ్మోత్సవాలు ఘనంగా బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా వాళ్ళకు అన్ని సౌకర్యాలు అందే విధంగా వాళ్ళు చాలా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడానికి ఈరోజు సమీక్ష సమావేశం అనేటటువంటిది నిర్వహించడం జరిగింది. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.